ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో మేనిఫెస్టో విడుదలకు డేట్ ఫైనల్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం.
నేను చేసింది జాగ్రత్త
సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టో విడుదలకు సంబంధించి కీలక డేట్ అయితే విడుదల చేశారు. రేపే వైసీపీ కీలక సమావేశం.
ట్రాక్టర్ ఎక్కువ ఉపయోగిస్తుంది.
రేపు వైసీపీ కీలక సమావేశం రేపే అయితే కాబోతుందన్నమాట. సో రేపే జగన్ గారి అధ్యక్షతన కీలక సమావేశం అయితే అవుతుందని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. సో మీరు చూసుకోవచ్చు, మేనిఫెస్టో ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీలో మేనిఫెస్టో విడుదల చేస్తున్న సీఎం జగన్ అఫీషియల్ న్యూస్ అనమాట. ఈ నెల ఇరవై ఆరు కానీ ఇరవై ఏడు కానీ ఈ తేదీల్లో మేనిఫెస్టో అయితే విడుదల చేస్తున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ మేనిఫెస్టో అయితే ఫైనల్ అయితే చేసి మీటింగ్ పూర్తయిన తర్వాత మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయబోతున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో మేనిఫెస్టో అయితే ఫైనల్ అయితే అవుతుంది. సో మేనిఫెస్టో కూడా ఇరవై ఆరు కానీ ఇరవై ఏడు కానీ అయితే విడుదల కాబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.